మీకు తెలుసా? మన పురాణాల్లో చెప్పబడిన ప్రకారం 14 లోకాలున్నాయి. అతల, వితల, సుతల, రసాతల, తలాతల, మహాతల, పాతాళ. భూ, భువర్, సువర్, మహర్, జన, తపో, సత్య లోకాలు ఉన్నాయి అన్నది. ప్రతి లోకంలో నివసించేవారు ప్రత్యేకంగా ఉంటారు. పై లోకాలు ఊర్ధ్వలోకాలు 7. 1. భూలోకం. మనుషులు నివసించే లోకం, మన భూమి. 2. భువర్ లోకం. పితృదేవతలు, శూన్య ప్రదేశం, ప్రేతాత్మలు, భూమిపై వాయుమండలం. 3. సువర్ లోకం. ఇంద్రుని ఆధీనంలో ఉండే దేవతలు నివసించే స్వర్గం. 4. మహర్ లోకం. మహర్షులు, ఋషులు, తపస్వులు నివసించే లోకం. వశిష్ఠుడు, మరీచి మొదలైన వారు. 5. జనలోకం. బ్రహ్మజ్ఞాన సాధకులు, సిద్ధపురుషులు నివసించే లోకం. 6. తపోలోకం. శివధ్యానం, పరమతపస్సు చేసే ఋషులు, దేవతలు నివసించే లోకం. 7. సత్యలోకం. సత్యస్వరూపమైన బ్రహ్మదేవుడు నివసించే లోకం. ఇది పరమగమ్యం. కింద లోకాలు అధోలోకాలు 7. 8. అతల లోకం. మాయాజాలం వలె జీవించే అసురులు నివసించే లోకం. 9. వితల లోకం. హఠయోగ, మాంత్రిక శక్తులు కలిగిన అసురులు నివసించే స్థలం. 10. సుతల లోకం. మహాబలి చక్రవర్తి నివసిస్తున్న లోకం, విష్ణువు వరంగా ఇచ్చిన లోకం. 11. రసాతల లోకం. దైత్యులు, దానవులు నివసించే లోకం. మహాసుర శక్తులు ఉండే స్థలం. 12. తలాతల లోకం. మాయశాస్త్ర నిపుణులు, మాయాసురుడు వంటి శిల్పకళాకారులు నివసించే లోకం. 13. మహాతల లోకం. నాగరాజులు, సర్పజాతులు నివసించే లోకం. శేషనాగుడు మొదలైన వారు ఇక్కడ ఉంటారు. 14. పాతాళ లోకం. ఇది అతి కిందస్థంగా ఉన్న లోకం, అసుర శక్తుల అధిక్యంగా ఉంటుంది. అత్యంత భూగర్భ స్థలం. శ్లోకం. అస్త్యూర్ధ్వలోకాః సప్త ధర్మశీలాః అధస్తాచ్చ సప్త పాతాళ లోకాః. అర్థం: పైకి 7 ధర్మమార్గమైన లోకాలు, కిందకి 7 పాతాళ లోకాలు.